స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఈ విధంగా పెట్టిన తర్వాత ఇలా బట్టలు పెట్టండి. నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా యూజ్ చేయాలి ఏంటనేది మీకు నేను చెప్తాను. వీడియో చూసే ముందు లైక్ చేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ టిప్ యూస్ అవుతుంది కాబట్టి తప్పకుండా వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా ఇది పెట్టేశారనమాట. పెట్టిన తర్వాత ఇది బాగా వేడవ్వాలన్నమాట. కొంచెం చేతికి అంటుకుంటుంటే కొంచెం వేడిగా బాగా వేడిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇదిలా వేడైన తర్వాత మీరు కావాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ శీతాకాలంలో చలికాలంలో చాలా బట్టలు చాలా చల్లగా ఉంటాయి కదా, కొంచెం లైట్గా వేడి చేసుకోవచ్చు అనమాట. ఇలా పిల్లలు పిల్లల సాక్సులు కానీ, పిల్లలు వేసుకునే బట్టలు కానీ, పెద్దవాళ్ళు అయినా సరే చమ్మగా ఉంటాయి కదా, అలా చమ్మగా లేకోకుండా ఇలా కొంచెం వేడి చేసుకున్నారంటే చక్కగా వేసుకోవడానికి కూడా ఇబ్బంది ఉండదు అనమాట. చాలామంది పిల్లలు బట్టలు చల్లగా ఉంటే వేసుకోలేరు, సాక్సులు కానీ అలాంటివి అయినా సరే, చేతి బ్లౌజెస్ కానీ ఏమైనా సరే వేసే వేసుకోలేరు కదా. అలాంటి వాళ్ళు ఈ టిప్ అయితే కనుక చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ఈ టిప్ అయితే కనుక ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి.